నమస్కారం అండి. నమస్కారం.
నమస్కారం అండి.
ఎట్టున్నారు?
ఏం బాగోలేదండి. 4 నెలల నుంచి అన్నం తింటుంది, ఏమీ లేదండి, తింటలేదండి.
అదే. అదేనా?
ఘన పదార్థాలు ఏమీ తింటలేదండి.
ఇది గణపతి.
అదే అమ్మా.
హ్మ్.
బాబు ఎక్కడ చూపి
జిఎస్ఎల్ స్వతంత్రాలో చూపించామండి. అదే సార్. కీమోథెరపీస్ చేశారండి ఇప్పుడు దాకా. అంటే ఏజ్ 88 కదా సార్. ఇంకా బాడీ సపోర్ట్ ఇవ్వదు కీమోథెరపీస్‌కి అని చెప్పేసి చెప్పారు సార్.
మరి
అందుకని చెప్పేసి ఇంకా సపోర్టివ్ ట్రీట్మెంట్ చేస్తున్నాం సార్.
అదేమ్మా, ధైర్యంగా ఉండండి. నేను అది ఏదైనా ఉంటే బిల్స్ అని నాకు పంపించు, అవన్నీ రీఎంబర్స్ చేస్తాను.
సరే సార్. సరే సార్.
ధైర్యంగా ఉండు, God is there.
Okay. Okay sir.
మనకు తప్పకుండా న్యాయం జరుగుతుంది. ధైర్యంగా ఉండని చెప్తాను. నువ్వేం చేయాలో అన్ని చేయండి.
సరే.
నాకు ఆ బిల్స్ అన్ని పంపండి, నేను చూసుకుంటాను.
సరే సార్. సరే sir.
సరే.
Okay sir. Thank you sir.
ధైర్యంగా ఉండండి, మేమందరం ఉన్నాం, ధైర్యంగా ఉండండి.
అలాగే. అలాగేనండి.
Sir, he is a very huge fan of you sir. Me admirer sir.
మంచివాళ్ళకు కూడా కష్టాలు వస్తూ ఉంటాయి. ధైర్యంగా ఉండండి అమ్మా, we are all with you.